గత కొన్ని రోజులుగా బంగారం ధరల్లో చాలా అస్థిరమైన పరిస్థితి నెలకొంది. అసలు బంగారం ధర పెరుగుతోందా, తగ్గుతోందా, బంగారం ధర ఇంకా పెరుగుతుందా లేదా ఇంకా తగ్గుతుందా, కొనాలనుకునే వాళ్ళు ఏ రకంగా కొనాలి అనే విషయం పైన ఇప్పుడు మనకి చాలా రకాల అనుమానాలు ఉంటాయి. కారణం ఏంటి అంటే ప్రస్తుతం మన తెలుగు వాళ్ళకి ఆషాఢ మాసం నడుస్తుంది, రాబోయేది శ్రావణ మాసం. అంటే పూర్తిగా పెళ్ళిళ్ళు, పేరంటాలు, పండుగలు, ఇంకా ఇంకా చెప్పాలి అంటే సంబరాలకి నెంబర్ వన్ అని చెప్పాలి ఈ శ్రావణ మాసం. అయితే ఒక రోజున భారీగా పెరిగిన ధరలు మరుసటి రోజే మళ్ళీ పడిపోతున్నాయి. దీనివల్ల కొనుగోలు చేసే వాళ్ళకి కానీ పెట్టుబడిదారులకి కానీ బంగారం కొనుగోలుపై గందరగోళంలో ఉంది. అసలు ఇప్పుడు కొనాలా లేదంటే తగ్గే వరకు వేచి చూడాలా, లేదంటే వెంటనే పెరిగిపోతుంది కాబట్టి మనం ఇప్పుడే ఇన్వెస్ట్ చేసుకోవడం మంచిదా అనే విషయం పైన క్లారిటీ ఉండటం లేదు. అయితే ఈ వీడియో పూర్తిగా వినడం ద్వారా అసలు ఎప్పుడు కొనాలి, ఎప్పుడు మనం ఆగాలి అనే విషయం పైన ఒక మంచి క్లారిటీ వస్తుంది. మరి ఫ్రెండ్స్, ఈ వీడియోని ఒక్క లైక్ కొట్టి కనుక పూర్తిగా విన్నట్టయితే మనం చక్కని విషయాలు తెలుసుకుందాం. అయితే నిజానికి బులియన్ మార్కెట్లో జరిగే ట్రేడింగ్ ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది. అమెరికా, యూరోప్ దేశాల్లో ఆర్థిక గణాంకాలు బంగారం ట్రెండ్ను నిర్ణయించడంలో కీలకంగా మారిపోతున్నాయి. అంతర్జాతీయంగా బంగారం విలువ పెరిగితే భారత్ మార్కెట్లోనూ అదే ప్రభావం పడుతుంది. దేశవ్యాప్తంగా బంగారు ధరల్లో రోజు రోజుకి హెచ్చుతగ్గులు కొనసాగుతుండగా మళ్లీ తాజాగా కొంతమేరకు తగ్గుముఖం పట్టింది. ముఖ్యంగా హైదరాబాద్, విజయవాడ నగరాల్లో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర తొంభై వేలు నిన్న వద్ద ఉండగా ఈ రోజు అది ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందలకు చేరింది. అంటే దాదాపుగా కొంతవరకు తగ్గుదలైతే నమోదవడం చూసాం. అదేవిధంగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర కూడా తగ్గి తొంభై ఎనిమిది వేల నూట డెబ్బైకి చేరుకుంది. వెండి ధరలు పెరిగాయి. కిలో వెండి ధర వంద రూపాయలు పెరిగి ఏకంగా లక్ష ఇరవైకి చేరుకుంది. అయితే ఒకప్పుడు బంగారం కొనలేని వాళ్ళు వెండి కొనండి అనేవాళ్ళు, కానీ ఇప్పుడు వెండి బంగారం కన్నా బంగారంగా మారిపోయింది. అయితే ఇక ఇరవై నాలుగు క్యారెట్ల ధర తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై మూడు రూపాయలు ఉంది జూలై నాలుగో తేదీన. అలాగే జూలై ఏదో ఐదో తేదీన కూడా ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ తొమ్మిది వందల ఎన తొమ్మిది వందల ఎనిమిది వందల ఎనభై మూడు రూపాయలు ఉంది. అంటే తగ్గుతున్నది పది రూపాయలు, ఇరవై రూపాయలే అయినప్పటికీ కూడా భారీ మొత్తంలో, అంటే ఉదాహరణకి మీరు ఒక పది తులాల బంగారం కొనాలి అనుకున్నారు పెళ్లి కోసమో లేకపోతే మరి ఇంకేదైనా ఫంక్షన్ కోసం, అప్పుడు ఈ పది రూపాయలు పదిహేను రూపాయలే దాదాపుగా చాలా ఎక్కువ పెద్ద మొత్తంలో తేడా వచ్చేస్తూ ఉంటుంది. సాధారణంగా మనం బంగారం అంటే ఒక గ్రామో రెండు గ్రాములో కొనేసి పెట్టుకోం కదా, కనీసం ఒక ఎనిమిది గ్రాములో లేకపోతే పది గ్రాములు అలా కొనుక్కుంటూ ఉంటాం. సో ఆ రకంగా పెద్ద మొత్తంలో కనుక బంగారం కొనే వాళ్ళకి ఖచ్చితంగా రేటు తగ్గిందా పెరిగిందా అనే విషయం పైన ఒక స్పష్టత లేకపోతే చాలా అంటే చాలా నష్టపోతామని చెప్పొచ్చు.
ఇక విషయంలోకి వచ్చినట్టయితే జూలై ఐదో తేదీన ఆ రకంగా ఉండగా ఇక జూలై ఆరో తేదీన అది కాస్త తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై మూడు రూపాయలకు చేరింది. ఇక కొనుగోలు మందగమనం దీనికి కారణం కావచ్చు. అంటే కొనుగోళ్లు టోటల్గా ఈ రేట్లు పెరుగుతుండడం వల్ల తగ్గాయి. దేశవ్యాప్తంగా బంగారం ధరల్లో రోజు రోజుకి పడడం, తగ్గుముఖం పట్టడం, మళ్ళీ లెగవడం, మళ్ళీ పడడంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో చాలా మంది గోల్డ్ బాండ్స్లో కూడా ఇన్వెస్ట్ చేస్తున్నారు. కానీ గోల్డ్ బాండ్స్లో ఇన్వెస్ట్ చేసే వాళ్ళు కేవలం ఇన్వెస్టర్స్ మాత్రమే. ఒక ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉంది, లేదంటే గోల్డ్ కొనుక్కోవాలి, అలాంటప్పుడు ఏం చేయాలి అనేది ఇక్కడ విషయం అన్నమాట. బంగారం ట్రేడింగ్ ప్రపంచవ్యాప్తంగా డాలర్లో జరగడం వల్ల రూపీ విలువ తగ్గినప్పుడు బంగారపు దిగుమతులు ఖర్చుతో కూడుకుని దేశీయ మార్కెట్లో ధరలు పెరిగిపోతుంటాయి. ఇటీవల రూపాయి బలహీన పడిపోయింది. అంటే ఉదాహరణకు మీకు చాలా ఈజీగా చెప్తాను వినండి. ఒక డాలర్ విలువ పెరిగిందనుకోండి, మనకి అప్పుడు ఏమవుతుంది, ఒక ఒక వంద రూపాయలు ఈక్వల్ టు వంద ఒక ఒక డాలర్ అనుకుందాం. డాలర్ రేటు పెరిగింది అనుకున్నాం, అప్పుడు మనం ఎక్కువ డబ్బులు చెల్లించాల్సిందే కదా. అంటే రూపాయి అక్కడ బలహీన పడినట్టే కదా. ఎప్పుడైతే రూపాయి బలహీన పడిందో ఖచ్చితంగా బంగారం ధర పెరుగుతుందన్నమాట. సో అలాగా ఫెడరల్ రిజర్వ్ బ్యాంక్ లేదా భారత రిజర్వ్ బ్యాంక్ వడ్డీ రేట్లు పెంచినా ప్రజలకు తక్కువ రిస్క్ ఉన్న పెట్టుబడుల వైపు మొగ్గుతారు. కానీ ద్రవ్యోల్బణం పెరిగితే డబ్బు విలువ తగ్గుతుందన్న భావంతో బంగారం కొనుగోళ్లు పెరుగుతాయి. మీకు ఇప్పుడు అర్థమైంది కదా. అంటే మామూలుగా రిస్క్ తక్కువ ఉన్న పెట్టు ఇప్పుడు మామూలుగా వడ్డీ రేట్లు ఉదాహరణకి బ్యాంక్లో వడ్డీ రేట్లు పెంచారనుకోండి, మీ దగ్గర ఒక మూడు లక్షలు ఉన్నాయి, అవి వడ్డీ రేట్లు దాదాపుగా ఎనిమిది శాతం ఇస్తున్నారు అనుకోండి. అప్పుడు మీరు ఏం చేస్తారు, గోల్డ్ కొనుక్కోరు. హ్యాపీగా ఎక్కువగా మనం డబ్బు తీసేసుకోవచ్చు వెంటనే, బ్యాంక్లో ఉంటుంది కాబట్టి. గోల్డ్ అయితే అమ్మాలా, తాకట్టు పెట్టాలా, ఇలా రూల్స్ ఉంటాయి కదా. అదే బ్యాంక్ అనుకోండి, మీరు పెట్టుకునే డబ్బులు చక్కగా తీసేసుకోవచ్చు, వడ్డీ కూడా వస్తుంది. అలా లెక్కేసుకుంటారు. ఎప్పుడైతే వడ్డీ రేట్లు బ్యాంక్ తగ్గించేసిందో అప్పుడు ఆ మూడు లక్షల రూపాయలను ఏం చేస్తారంటే పెట్టుబడిదారులు, ఆహా ఇది వర్కౌట్ అయ్యేటట్లేదు, మనం వెంటనే చక్కగా బంగారం కొనుగోలు చేసుకుందాము, ఇవాళ వంద రూపాయలు ఉంటే బంగారం రేపు రెండు వందలు అవుతుందన్న ఆలోచనతో ఉంటారు. అందుకనే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే బ్యాంకు వడ్డీ రేట్లు కూడా బంగారం హెచ్చుతగ్గుల్ని నిర్ణయిస్తాయి అన్నమాట. ఉదాహరణకి బ్యాంకు వడ్డీ రేట్లు కనుక రేపొద్దున పెంచుతున్నాము లేదా తగ్గిస్తున్నాము అన్నారనుకోండి, వెంటనే బంగారం రేట్లు పడిపోవడమో లేదా పెరగడమో జరుగుతుంటాయి. అయితే అది బ్యాంక్ బ్యాంక్కి సంబంధం లేకపోయినప్పటికీ రిజర్వ్ బ్యాంక్ మీద ఎక్కువగా ఆధారపడుతూ ఉంటుంది. అయితే ఈ సోదంతా కాదు, అసలు బంగారం ఇప్పుడు కొనాలా వద్దా అని అడిగితే ప్రస్తుతానికి బంగారం పడే దిశలోనే ఉంది. మహా అయితే ఒక మూడు నాలుగు రోజులు బంగారం పడే సూచనలు కనిపిస్తున్నాయి. కానీ ఆ తర్వాత మళ్ళీ బంగారం రెట్టింపు వేగంతో పెరుగుతుంది అంటున్నారు కొంతమంది ఫినాన్షియల్ నిపుణులు. బంగారం ధర డాలర్లలో కనుక మనం చూసినట్టయితే ఖచ్చితంగా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.
అందుకే డాలర్ పెరుగుదల సాధారణంగా ఇతర కరెన్సీ కొనుగోలుదారులకు బంగారం ఖరీదైనదిగా మారుతుందన్నమాట. అయితే ప్రస్తుతం బంగారం ధరలు పడిపోతున్నా మళ్ళీ పెరుగుతాయని అంచనా వేస్తుండడంతో ప్రస్తుతం మీరు కనుక బంగారం కొనుగోలు చెయ్యాలి అనుకుంటే తక్కువగా బంగారం రేటు ఉన్నప్పుడే, అంటే ఒకటి రెండు రోజులు లేదా మూడు రోజులు వారం రోజులు ఉంటుంది, ఈలోపే బంగారం కొనేసేయండి. రాబోయే రోజుల్లో లక్ష రూపాయల మధ్య స్థిరపడే అవకాశం ఎక్కువ ఉంటుందని మార్కెట్ నిపుణులు చెప్తున్నారు. మరికొంతమంది నిపుణులు తొంభై ఐదు నుంచి ఒక లక్ష మధ్య బంగారం స్థిరపడచ్చు అని అంటున్నారు. అంటే ఇప్పుడు తొమ్మిది వేలు ఉన్నది కాస్త రేపు తొమ్మిది వేల ఐదు వందలు అవుతుంది, రేపు పొద్దున లక్ష అవుతుంది. అప్పుడు మనం ఏం చేయలేం కదా, అంటే తులం గ్రామ్ బంగారం పదివేలకి వెళ్ళిపోతుంది అనమాట. ట్రంప్ నినాదాల నేపథ్యంలో ప్రపంచ వ్యాపార చర్చలు, భారతదేశ భవిష్యత్ వ్యాపార దిశ చాలా మారిపోతుంటుంది. ఉదాహరణకి ట్రంప్ ఇప్పుడు ఏం చేస్తున్నాడు, పెద్ద పెద్ద దేశాలకి టారిఫ్లు మారుస్తానంటున్నాడు. అక్కడ ఒక పక్కన యుద్ధాలు జరుగుతున్నాయి, మరొక పక్కన అమెరికాకు సంబంధించి భారత సంతకు సంబంధించి చాలా రూల్స్ మారుతున్నాయి. ఇవన్నీ కూడా ఎంతో కొంత బంగారం మీద చాలా ఎక్కువగా ప్రభావం చూపిస్తుంటాయి. అలాగే చమురు ధరలు, ద్రవ్యలోభనం ఇవన్నీ కూడా బంగారం పెరుగుదలకి కారణం అవుతూ ఉంటాయి అన్నమాట. అయితే బంగారం వెండి ధరలు ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటాయి. కాకపోతే భారీగా మీరు బంగారం కొనుక్కోవాలి, ఒక పది తులాలు కొనాలి, ఐదు తులాలు కొనుక్కోవాలి అనుకున్నప్పుడు ఈ కాలం అనేది, అంటే ఈ ఒక పది రోజులు లేదా వన్ మంత్ లోపు కాలం మంచిది అంటున్నారు నిపుణులు. ఎందుకనంటే ఆ రెండు వేల ఇరవై ఒకటిలో కనుక చూసినట్టయితే గ్రామ్ ఐదు ఐదు వేల నుంచి ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేలు ఉంది. ఇప్పుడు అది తొమ్మిది వేల ఐదు వందల దాకా వెళ్ళిపోయింది. సో బంగారం కొనడం బెటర్ అని అంటున్నారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ మ్యాటర్, బంగారం కొనాలన్నా కూడా ఇప్పుడు అందని రేట్లో ఉంది, చాలా కాస్ట్లీ అయిపోయింది. అందుకనే కొంచెం ఎవరైనా తగ్గుతుంది అనుకున్నప్పుడు, కొనుక్కోవాలనుకున్నప్పుడు కొనేసుకోండి.